నాకు చాలా మంది చెప్తారు, ఏం బా ఎమ్మెల్యే కూలింగ్ గ్లాస్ తీయడు, మంచి వాచ్లు, బూట్లు, షూలు, కార్లు బాగా తిరుగుతాడు అంటారు. ఎమ్మెల్యే అనేవాడు బాగుంటేనే కదా ప్రజలందరూ కూడా బాగుంటారు. నేనే ఏడుస్తా ఉంటే ప్రజలు ఏడుస్తానే ఉంటారు. అలా మీరు కూడా చదువుతో పాటు మీ బాడీ స్కిల్ బాగా మారాలి, ఓకేనా? మన తెలుగు సంస్కృతి ప్రకారం పూలు పెట్టుకోండారు, ఏమి జడలు వేసుకోండారు, బాగుండారు. ఎప్పటిదాకా 10th వరకు ఉంటారు, ఎవరు చెప్పరు మీకు. సడన్ గా ఎత్తుకొని పోయి ఏదన్నా ఒక బయట ఊరు అటువంటి ఒక జాబ్ కోసము బెంగళూరుకు పోతే ఇది ఆంధ్రానా అని అడుగుతారు. ఎందుకు అడుగుతారు చెప్పు? ఆంధ్రానే స్వచ్ఛమైన తెలుగు అమ్మాయి లెక్క జడ పూలు పెట్టుకొని సాఫ్ట్వేర్ కంపెనీకి పోతే తెలుగు వాళ్ళు అడగకుండా అమెరికా వాళ్ళు అంటారా? కాబట్టి ఈ స్కిల్స్ అంతా ఎవరు నేర్పుతారు? ఫాదర్ మదర్ నేర్పరు. టీచర్స్ బుక్ లో ఎంతవరకు నాలెడ్జ్ ఉందో అంతవరకు క్లీన్ గా చెప్తారు. ఇదన్నీ చెప్పేది ఒక ఫ్రెండ్, మంచి ఫ్రెండ్ అంటే వాడికి నాలెడ్జ్ ఉండాలి, లేదంటే వాడి నాలెడ్జ్ నీకు వచ్చిందంటే ప్రమాదం మళ్ళీ, అవునా కాదా? నాకు మంచి మంచి ఫ్రెండ్స్, ఒకడు ఇంగ్లీషే మాట్లాడతాడు, వాడు పొద్దున్న లేచి వాడితో మాట్లాడాలంటే నేను ఇంగ్లీష్. పోయిన ఊరు కర్ణాటక కాబట్టి ఒక కన్నడిగా ఫ్రెండ్, వాడితో కన్నడనే మాట్లాడాలి. సో వాడితో కన్నడ నేర్చుకున్నా. పోయినప్పటి నుండి నాతో పాటు స్నేహం చేస్తే నాతో కూడా ఒకడు ఉన్నాడు మలయాళీ, వాడు మలయాళం నేర్పించేసినాడు. ఇంకా హిందీ ఎట్లా నేను ఈడున్నప్పుడే కొంచెం నేర్చుకున్నా. అప్పట్లో టీవీ ఛానల్స్ తెలుగు ఇది లేదు కాబట్టి అప్పట్లో డీడీలో హిందీ సీరియల్సే చూసేవాడిని కాబట్టి హిందీ బాగుంది. సో ఇట్లా ఒక్కొక్క లాంగ్వేజ్ ఒక్కొక్కరి ద్వారా పరిచయం అయింది కాబట్టి నాకు అన్ని భాషలు వచ్చు. ఎవరు ఏం మాట్లాడుతున్నా విని, ఓ వాడు ఆ మాట అంటున్నాడని ఈడు కూర్చొని నా చెవు కన్నాడు. సో మీరందరూ ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ కూడా బాగా చదువుతో పాటు సమాజంలో ఏం జరుగుతుంది అనేది తెలుసుకున్నప్పుడే మనం ఒక మంచి స్టూడెంట్. నన్ను మా సార్లు అందరూ నేను పోగానే లేచి నిలబడతాను, నాకు భలే ఫీలింగ్ అసిగ్గం నాకు, మా గురువే పాపం లేచి నిలబడ్డాడే అని. ఒకప్పుడు నన్ను కొట్టేవాడు, గిల్లేవాడు, హాఫ్ కుర్చీ చేయించినాడు. క్రికెట్ ఆడుతూ ఉంటే నేను గ్రౌండ్కి వచ్చేసినాడు, ట్యూషన్ టైం అయింది, ఎక్కడ ఉన్నాడంటే గ్రౌండ్లో క్రికెట్ ఆడుతూ ఉన్నాడంటే నేరుగా గ్రౌండ్కి వచ్చి నన్ను లాక్కొని పోయి హాఫ్ కుర్చీ చేయించినాడు. నాకు భలే కోపం ఉండేది అప్పుడు, తెలియనప్పుడు చిన్నపిల్లడు. ఇప్పుడు నేను పోగా నేను లేచి నిలబడితే నాకు భలే ఫీలింగ్, అయ్యో ఏం రా మా సార్ లేచి నిలబడినాడే, పోయి అట్లా వంగేది, ఏం వెళ్ళదురా అంటాడు ఆయన. నువ్వు ఎమ్మెల్యే ఇప్పుడు నువ్వు నమస్కారం పెట్టకూడదా అంటాడు. గురువు గురువే, ఎమ్మెల్యే అయినా రేపు పొద్దున మంత్రి అయినా ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా అతనికి గురువు గురువే, అర్థం కదా? కాబట్టి నాకు టీచింగ్ చెప్పిన ప్రతి టీచర్ని నేను రిమైండ్ చేసుకుంటా. వాళ్ళు ఎక్కడైనా కనిపిస్తే నమస్కారం పెడతా, చేస్తో కాదు పాదాలకు వంగి నమస్కారం పెడతా. కొంచెం లావుగా ఉన్నా కూడా, ఎందుకు మా ఎమ్మెల్యేని వంగి నమస్కారం పెట్టాడు, మనము పెట్టాలని మీరు పెట్టాలి కదా. ఇప్పుడు పిల్లలు ఫ్యాషన్, గుడ్ మార్నింగ్ సార్, అబ్బాయి కూడా హలో సార్. ఇప్పుడంతా మారిపోయింది ఎడ్యుకేషన్. మేము చదువుకున్నప్పుడు చాలా డిసిప్లిన్ ఉండేది. కాబట్టి ఇంకెప్పుడైనా ఇంకొక రోజు చెప్తా, ఈరోజు టైం అయిపోయింది కాబట్టి.